హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చే మన కడప నగరంలో ఆర్టీ బస్ స్టాండ్ దగ్గర మనము బస్సు లోపల వెళ్ళే రూట్లో ఇక్కడ రైట్ సైడ్ ఉంది. ఇక్కడ ఒక హోటల్ ఓపెన్ అయింది. ఈ హోటల్ వచ్చేసి స్కంద కర్ణాటక ముల్బాగల్ దోశ అండ్ హోటల్. ఇక హోటల్లో ఏమేమి వెరైటీ ఉన్నాయని మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇక బస్సుల లోపల వెళ్ళే రూటుకు రైట్ సైడ్ హోటల్లో వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి. ఇక దోశలోని మోడల్స్ పేర్లన్నీ మొత్తం ఇక్కడ ఉన్నాయి చూడండి. A to Z ఎన్ని రకాల దోశలు ఉన్నాయో ఇక్కడ నేను చెప్పడానికి మీరే చూడొచ్చు. దోశకు ఈ మార్క్ క్లీన్ చేస్తుంటారు. క్లీన్ చేయడం, దోశ వేయడము. ఇంత నీట్నెస్ అనేది ఎక్కడ ఉందైనా చూసినారు మీరు ఎవరన్నా? క్లీనింగ్లో నెంబర్ 1 ఈ హోటల్.
కర్ణాటక ముల్బాగా దోశ.
సార్, మనకి క్యాటరింగ్ సపోర్ట్ ఉందా?
ఇక్కడ మేము క్యాటరింగ్స్, ఏ శుభకార్యములకు క్యాటరింగ్ సౌకర్యము అందిస్తాము. ఎటువంటి శుభకార్యాలకైనా మనకు ముందుగానే చెప్తే మనం దానికి తగ్గట్టుగా మేము ఈ ఐటమ్స్ అన్ని మీకు అందించగలుగుతాం.
క్యాటరింగ్ సెల్ నెంబర్ సార్?
Catering cell number వచ్చేసి మనది 7337466959.